పోలి_పాడ్యమి దీపాలు ఇంట్లో వదిలిపెట్టడానికి ఇంట్లో తులసి మొక్క ఉండాలా, అక్కడ తప్ప వేరే చోట వదలకూడదా? ఇది చాలామంది అడుగుతున్న ప్రశ్న. ఎక్కడా ఇదేమీ లేదు, ఈ విధంగా వదిలిపెట్టాలి అని లేదు. తులసి మొక్క ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఉంటారు. ఇంట్లో మనం ప్రశాంతంగా ఇంటికి బయట అపార్ట్మెంట్లో ఉంటే బాల్కనీ ప్రదేశంలో దీపాలు వదులుకోండి, నీళ్ల పాత్రను ఏర్పాటు చేసుకుని. మామూలుగా ఇండివిజువల్ హౌస్లు అయితే కనుక ఇంటి ఓపెన్ ఏరియా ఏదైతే ఉంటుందో ప్రాంగణంలో ఆ ప్రదేశంలో నీళ్ళలో వదిలిపెట్టుకోండి, అదేమీ ఇబ్బంది లేదు. కార్తీక మాసము దీక్ష ఎవరైతే చేశారో వాళ్ళందరూ మాత్రం పురుషులు స్త్రీలు ఇద్దరూ కూడా ఈ పోలి దీపాలు అనేటువంటిది వదలవచ్చు. స్త్రీలు మాత్రమే వదలాలని కూడా ఎక్కడా లేదు. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ పోలి దీపాలను ఆచరించండి. ఈ మొత్తము పూజా కార్యక్రమం తెల్లవారుజామున నాలుగున్నరకి నేనే ప్రత్యక్షంగా లైవ్లో మీ చేత చేయిస్తా. మీరు దీనికి చేయాల్సింది ఏమిటి అంటే మనధర్మం ఛానల్ని సబ్స్క్రైబ్ అయ్యి ఉండండి. సర్వేజనా సుఖినో భవంతు.